ప్రతి కుటుంబం ఏది కలిగి ఉండాలంట? దేవుని చిత్తాన్ని కలిగి ఉండాలి. ప్రభా, నేను ఈ పని చేయాలనుకున్నాను, కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి, ప్రభా ఈ పని చేయాలనుకున్నా, ఇది నీ చిత్తమా అని అడిగి అడుగు ముందుకు వెళ్ళి, దేవుని చిత్తం అయితే వెంటనే మనకు దారిని సరళము చేస్తాడు. దేవుని చిత్తం కాకపోతే ఆటంకాలు కూడా మనకు వస్తుంటాయి. కనుక ప్రతి కుటుంబం దేవుని చిత్తాన్ని కనుగొనాలంటే ఆ కుటుంబం ఎవరికి దగ్గరగా ఉండాలి? దేవునికి దగ్గరగా ఉండాలి. ఆ కుటుంబంలో ఏముండాలి? కుటుంబ ప్రార్థనలు ఉండాలి. కుటుంబం అంతా కలిసి ప్రార్థించేవారిగా ఉండాలి. పిల్లలతో సహా కూర్చోబెట్టుకో. నీ ఇంట్లో ఒకరుంటారు, ఇద్దరు ఉంటారు, నాయనా కూర్చుందాం, కూర్చో, కుటుంబ ప్రార్థనలు మనము చేసుకుందాం. ఎందుకంటే బిడ్డలకు చిన్ననాటి నుంచి అలవాటైతే అక్కడే మనం నేర్పిస్తున్నాం. కుటుంబ ప్రార్థన నేర్పిస్తే అందులో ప్రార్థన వస్తుంది, పాటలు పాడడం వస్తుంది, దేవుని చిత్తం కూడా తెలుసుకోవడం వస్తుంది, దేవుని వాక్యం చదవడం కూడా వారికి వస్తుంది. కనుక దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఇంట్లో ఏముండాలంట? వ్యక్తిగత ప్రార్థనలు ఉండాలి, కుటుంబ ప్రార్థనలు కూడా ఉండాలి. అప్పుడే మనం అక్కడ దేవుని చిత్తాన్ని తెలుసు.